సంగారెడ్డి జిల్లా పాశమైలారంలో సోమవారం ఒక కంపెనీలో అయితే రియాక్టర్ పేలింది. ఈ ఘటనలో మృతుల సంఖ్య అయితే ముప్పై ఆరుకు చేరింది. మనం చూసుకోవచ్చు, సిగాచి కెమికల్ ఫ్యాక్టరీలో అయితే సోమవారం మధ్యాహ్నం సమయంలో అయితే భారీ పేలుడు అయితే సంభవించింది. ప్రమాద సమయంలో అక్కడ నూట నలభై మూడు మంది పనిచేస్తున్నట్లయితే కంపెనీ అయితే పేర్కొంది. ఇందులో యాభై ఏడు మంది సురక్షితంగా బయటపడగా మిగతా వారిలో చాలా మంది అంటే ముప్పై ఆరు మంది చనిపోయారు. మిగతా వారు కూడా తీవ్రంగా గాయపడట్లే మనకు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి కూడా జిల్లా కలెక్టర్ దగ్గరుండి అయితే పరిస్థితిని సమీక్షిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, శిథిలాల కింద మృతదేహాలు గుర్తుపట్టని విధంగా ఉన్నట్లయితే అధికారులు చెప్తున్నారు. సో వీరిని గుర్తించేందుకైతే DNA పరీక్షలు చేయాలని చెప్పేసి కూడా అధికారులు అయితే ఒక నిర్ణయానికి వచ్చారు. అలాగే శిథిలాల కింద ఇరవైకి పైగా అంటే మృతదేహాలు కానీ బతుకున్న వారు ఉండొచ్చు అని చెప్పేసి కూడా పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కానీ ప్రస్తుతం అయితే అక్కడ సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. మనం చూసుకోవచ్చు, సిగాచి కంపెనీ అనేది ఒక కంపెనీ, పెద్ద కంపెనీ, అక్కడ చాలా మంది పనిచేస్తుంటారు. కానీ సడన్ గా నూట నలభై మూడు మంది పనిచేస్తున్న సందర్భంలో భారీ పేలుడు సంభవించింది. పేలుడుతో అయితే అక్కడ స్పాట్లోనే పన్నెండు మంది మృతి చెందగా ట్రీట్మెంట్ పొందుతూ అయితే దాదాపు ఇప్పటి వరకు ముప్పై ఆరు మంది చనిపోయినట్లయితే అధికారికంగా ప్రకటించారు. అయితే ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ఘటనా స్థలాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఈ రోజు అయితే పరిశీలించారు. కలెక్టర్ను ఏం జరిగిందో కూడా అడిగి తెలుసుకున్నారు. తర్వాత అక్కడ స్వల్పంగా గాయపడిన వారిని కూడా సీఎం రేవంత్ రెడ్డి పరామర్శించారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ ఉన్నారు. అలాగే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ కూడా ఉన్నారు. వీరందరూ కూడా కలిసి అక్కడ సహాయక చర్యలను పరిశీలించారు. ఎలా జరిగింది ప్రమాదం ఏంటని చెప్పేసి కూడా అక్కడ చర్చలు జరిపారు. మనం చూసుకోవచ్చు, ఈ మృతులను గుర్తించేందుకు కూడా అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో భాగంగా DNA టెస్ట్ చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించారు. ఎందుకంటే భారీ పేలుడుకు వారి మొహాలు గుర్తుపట్టని విధంగా అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో DNA టెస్ట్ చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించారు. ఇందుకు సంబంధించి కూడా అధికారులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. మరోపక్క అక్కడ మృతి చెందిన వారి కుటుంబ సభ్యులు కావచ్చు, వారైతే అక్కడ వచ్చి రోధిస్తున్నారు. అలాగే తమ వారి మృతదేహాలు ఎక్కడున్నాయని చెప్పేసి కూడా వారు అడుగుతున్న తీరు కూడా అక్కడ ఉన్న వారిని కలిసివేస్తున్నాయి. అలాగే ప్రస్తుతం గాయపడిన వారైతే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే గాయపడిన అంటే చనిపోయిన వారికి ఎలాంటి ఎక్స్గ్రేషియా ఇస్తారనే దానిపై ఇంకా చర్చలు అయితే కొనసాగుతున్నాయి. అయితే ఈ ఘటనపై కంపెనీ కూడా ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే చనిపోయిన వారికి కంపెనీ పరిహారం చెల్లించాలని చెప్పేసి కూడా మృతుల కుటుంబాలు కావచ్చు, అక్కడ ఉన్నవారు కావచ్చు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడో దూరం అంటే అక్కడ ఉన్నవారు దాదాపు అందరూ కూడా అదర్ స్టేట్స్ వాళ్ళు, బీహార్ కావచ్చు, యూపీ కావచ్చు, ఆ తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు కాకుండా మిగతా స్టేట్స్ వారే ఎక్కువ ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో వారి కుటుంబ సభ్యులు కూడా వారందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే అక్కడ పరిశ్రమ ముందు నిన్న ఉద్రిక్త పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో మరి ఆ కంపెనీ ఏమైనా వారికి పరిహారం ప్రకటిస్తుందేమో చూడాలి. ఏదేమైనప్పటికీ కూడా ఇది భారీ ఘటనగా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికీ ముప్పై ఆరు మంది చనిపోయారంటే ఇది భారీ పేలుడుగా భావించవచ్చు. ఈ ఘటనపై కూడా ఒక విచారణ చేపట్టాలని చెప్పేసి కూడా చాలా మంది డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక పరిశ్రమ ఏర్పాటు చేసి అక్కడ పనిచేస్తున్న వారికి సరైన రక్షణ చర్యలు చేపట్టకుండా పనులు చేయించడం వల్ల ఈ పేలుడు జరిగిందని, పేలుడు జరగడం వల్ల ముప్పై ఆరు మంది చనిపోయారని చెప్పేసి కూడా అక్కడ ఉన్నవారు చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ ఘటనపై అయితే సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.